ఆంధ్రప్రదేశ్లో మున్సిపాలిటీల ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. అనేక చిత్ర విచిత్రాలు సాగుతున్నాయి. ఒక్కొక్క పార్టీకి అక్కడ బలం లేకపోయినా ఏకంగా పీఠాలు దక్కించుకుంటున్నటువంటి తీరు రాజకీయంగా ఆసక్తికరంగా కనిపిస్తుంది. తుని లాంటి చోటైతే చాలా చాలా ఉద్రిక్త వాతావరణం కనిపించింది. ఎన్నిక వాయిదా పడుతూ వస్తుంది. ఇలాంటి ఆసక్తికరమైనటువంటి పరిస్థితుల్లోనే ప్రస్తుతం పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న పాలకొండ మున్సిపల్ చైర్మన్ వ్యవహారం మరొక ఆసక్తికరమైనటువంటి రీతిలో సాగుతుంది. చాలా ఇంట్రెస్టింగ్ పరిణామం. ఎందుకంటే బలమున్న పార్టీకి అక్కడ అభ్యర్థి లేరు, బలం లేని పార్టీకి అభ్యర్థి ఉన్న సీటు కైవసం చేసుకోలేకపోతున్నారు. అసలు ఎందుకని? తుని మాదిరిగా అక్కడేం తగాదాలు సాగట్లా, పిడుగురాళ్ళ మాదిరిగా అక్కడేమీ కక్ష సాధింపులు లేవు. అయినా పాలకొండ తగాదా తీరడం లేదు. ఎందుకని జాప్యం జరుగుతుంది? ఆసక్తికర విషయం ఏంటంటే పాలకొండ నగర పంచాయతీలో 20 మంది కౌన్సిలర్లు ఉన్నారు. 20 మందికి 17 స్థానాల్లో ysrcp గెలిచింది. ఆ తర్వాత కేవలం 3 సీట్లతో తెలుగుదేశం పార్టీ నగర పంచాయతీలో ప్రతిపక్షంలో ఉంది. కానీ మారినటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఇటీవల మరొక ఇద్దరు, ఒకరు తెలుగుదేశంలో ఒకరు జనసేనలో ysrcp కౌన్సిలర్లు చేరిపోయారు. దాంతో కూటమి బలం 5కు చేరింది. ysrcp బలం 15కి పరిమితమైంది. కానీ ysrcp నుంచి గెలిచినటువంటి రాధాకుమారి అనే మున్సిపల్ చైర్మన్ ప్రస్తుతం రాజీనామా చేశారు. ఆమెకు ఉద్యోగం రావడంతో కౌన్సిలర్ పోస్టు వదిలేసి రాజీనామా చేసి నేరుగా ఉద్యోగంలో చేరిపోయారు. దాంతో ఇప్పుడు ఆ మున్సిపల్ చైర్పర్సన్ స్థానానికి ఎన్నిక జరగాల్సి ఉంది. కానీ అది ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో రాధాకుమారి స్థానంలో మరొకరిని ఎన్నుకోవాలంటే మరొక ఎస్సీ మహిళా అభ్యర్థికి అవకాశం ఇవ్వాలి. కానీ ఆ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ఇద్దరు మున్సిపల్ కౌన్సిలర్లు ఎస్సీ మహిళలు ఉంటే అందులో ఒక రాధాకుమార్ రిజైన్ చేయడంతో మిగిలినటువంటి ఆకుల మల్లేశ్వరి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆమె వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం కండువా కప్పేసుకున్నారు. కానీ తెలుగుదేశం నుంచి ఆమె మున్సిపల్ చైర్పర్సన్ అవుతారనుకుంటే అక్కడ ఉన్నటువంటి బలం కేవలం 5. పోనీ అక్కడ కోఆప్షన్ సభ్యులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ అందరి ఓట్లు కలుపుకున్న మొత్తం 7. ఇక ఎట్లా గట్టెక్కేది కూటమి? దాంతో కూటమికి 7 మాత్రమే బలం ఉండడంతో అక్కడ చైర్పర్సన్ స్థానాన్ని కైవసం చేసుకోలేకపోతుంది. కానీ 15 మంది బలం ఉన్న ysrcp చైర్పర్సన్ సీటు కైవసం చేసుకోవాలని ఆతృత పడుతున్నప్పటికీ వాళ్ళకి ఎస్సీ మహిళా కౌన్సిలర్ కనిపించడం లేదు. ఉన్న 2 సీట్లలో ఒకటి ఖాళీ అయ్యే, ఒకటి టీడీపీలో చేరిపోయే. మరి ఇంకెట్లా? ఇది అర్థం కానటువంటి వ్యవహారం. ఇదే ఇప్పుడు పాలకొండలో సంక్షోభానికి కారణంగా కనిపిస్తుంది. ఈ సమస్య నుంచి గట్టెక్కడం ఎలా అన్నది ఇరు పార్టీలకి అర్థం కావడంలా. అదే సమయంలో అధికార యంత్రాంగం కూడా తలలు పట్టుకుంటుంది. ఎంతకాలమని ఇలా ఇన్ఛార్జీల పాలనలో సాగించాలి? 3 నెలలు గడిచిపోతుంది. ఇప్పుడు ఆ తర్వాత పరిస్థితి ఏంటి? చైర్పర్సన్ లేకుండా నగర పంచాయతీలో ఉన్నటువంటి పాలన ఎలా ముందుకు నడిపించాలి? ఇది కూడా అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి అంతుబట్టని వ్యవహారంగా మారిపోతుంది. దీని మీద అవసరమైతే న్యాయ నిపుణులతో మాట్లాడి రిజర్వేషన్లు మార్చడమా, మరొక ఇతర వ్యవహారాలకు ఏమైనా పరిష్కారం అన్వేషించడమా, ఏం చేయాలన్న దాని మీద మళ్ళా గుల్లాలు పడుతున్నారు. ఇప్పటి వరకు అయితే పరిష్కారం దక్కడం లేదు. ఇప్పటికే 3 సార్లు ఎన్నిక వాయిదా పడింది. అక్కడ ఏమీ ఉద్రిక్తలు ఏర్పడి కాదు, ఒకరి మీద ఒకరు పోటీ పడి కాదు, మరొక కారణంతో కాదు. బలం ఉన్న వాళ్ళకేమో అభ్యర్థి దొరకడం లేదు, అభ్యర్థి ఉన్నటువంటి వాళ్ళకేమో బలం లేదు. దీంతో ఇటు కూటమి అటు ysrcp ఇరు పార్టీలు తమకంటే తమకేనని పట్టుదలగా పోతున్నటువంటి తరుణంలో పాలకొండ నగర పంచాయతీ వ్యవహారం మాత్రం రసవత్తరంగా మారుతుంది.